జనక మహారాజు వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మహత్యమును ఇంకనూ వినవలేనను కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యము నన్నింకనూ విశేషములు కలవా అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలను వినిపించి నన్ను కృతార్థునుగా చేయు అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహాముని అత్రి మునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదరు, ఆలకించు అని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మహత్యమును నీకు ఆ మూలాగ్రమున తెలియను కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత ఆ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశ అందు పుట్టినావు. కార్తీక మహత్యము నీకు ఆ మూలాగ్రముగా తెలియను కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికు ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణ కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమును నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందు ఒక ఇతిహాసము వినుము. త్రేతాయుగమను పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమ లోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగము వాటా తీసుకునుచు ప్రజలను బితావహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరగగా అతని దౌర్జన్యములు నలుదిక్కలా వ్యాపించెను. ఈ వార్త కాంబోజరాజును నాయకుడిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రస్వమార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరము నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకునిన పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారిది కబలాన్వితులుగా నుండటయ తాను బలహీనుడుగా ఉండటయు విచారించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురిగల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడైన వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హుంకరించి శత్రు సైన్యముల పైబడెను. వింశాధ్యాయము ఇరవయో రోజు పారాయణము సమాప్తము.